చేయడమో నేను చేయనని చెప్పు.
నేనది తనకి ముందే చెప్పాను. అక్కడికి వెళ్ళి కాముగా నిల్చో, ఏమి మాట్లాడొద్దని చెప్పాను. అదేం లేదండి, తనకి ఇష్టం లేకుండా తన పెళ్లి మనం చెయ్.
ఉమ్, ఉమ్.
బాత్.
ఏంటి నాన్నేదో అంటున్నారు? నిన్ను వెళ్ళొద్దంటున్నారు, నీకు పెళ్లి కూడా వద్దన్నారు. హ్మ్, పాపం కదా.
హల్వా కావాలా? మంచి క్యాలికట్ హల్వా.
అన్నయ్య, ఇదోసారి చదువు. కాదు కాదు, చదివి ఏంటని చెప్పు.
మ్మ్, ఆ. నిజమే అమ్మా, ల్యాబ్లో, బయోకెమిస్ట్రీ ల్యాబ్లో.
విన్నావుగా, మీరు అనుకుంటున్నట్టు పెళ్ళో పెళ్లి చూపులో కాదు దీని కారణం.
ఏ వాగుడుకాయ, నీకు మ్యాచెస్ ఏం లేవా?
వ్రతం ముగించేదాకా ఇప్పుడేమీ లేదు కదా. అంతవరకు నువ్వు క్రికెట్ ఆడుతూ ఉండు, సరేనా? పండగ అయిపోగానే వచ్చేస్తాను.
హ్మ్. ఓ
మలపురంలోనే మ్యాచ్లు జరుగుతాయా ఏంటి? ప్రపంచం చాలా పెద్ద తమ్ముడు.
ఫీఫా వరల్డ్ కప్ లో నిన్నే పిలుస్తున్నారంట.
ఉమ్.
ఇక్కడ ఐఎఫ్లో కూడా జరుగుతుంది తెలుసుగా. నువ్వు అక్కడ కూడా ట్రై చేస్తా.